Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
ఈ రోజు విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో Darsi పట్టణానికి చెందిన కాటంరాజు జూనియర్ కళాశాల విద్యార్థులు విజయడంకా మోగించారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో 470 మార్కులకు గాను బి అంజలి 451, పి చరణ్ 449 మార్కులు సాధించి కాలేజీ టాపర్స్గా నిలిచారు. సిఈసి గ్రూప్లో 500 మార్కులకు గాను బి అశోక్ 417 మార్కులతో టౌన్ టాపర్గా నిలిచాడు. ఇక బైపీసీ గ్రూపులో 440 మార్కులకు గాను 354 మార్కులు సాధించిన డి గణేష్ కాలేజీ టాపర్గా నిలిచాడు. ఉత్తమ మార్కులు సాధించిన బాలబాలికలను కాలేజీ యాజమాన్యం డాక్టర్ పి పెద్దిరాజు, వివి నారాయణ అలాగే అధ్యాపక సిబ్బంది అభినందించారు.
Like, share, subscribe, and get notification.